నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కువైట్లో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళ యొక్క అప్పులను మేము తీర్చేసామని చెప్పేసి 5,000 దినార్ల నుంచి 15,000 దినార్ల వరకు అప్పులు ఉన్న పేద కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం విరాళాలు సేకరించి ఆ యొక్క అప్పులను తీర్చి వాళ్ళను అప్పుల నుంచి విముక్తి కలిగించామని చెప్పి మంత్రిత్వ శాఖ స్థానిక మీడియాకు తెలిపింది. వివరాల్లోకి వెళితే 2635 మంది కువైటీ పురుషులు మరియు స్త్రీల యొక్క అప్పులను విజయవంతంగా మేము చెల్లించాము, పరిష్కరించామని చెప్పి తెలిపింది. న్యాయ మంత్రిత్వ శాఖలో 4000 కంటే ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ ఫైళ్లను మూసివేయడం జరిగిందని చెప్పేసి, నేరం కాని ఆర్థిక కేసులలో దిద్దుబాటు సంస్థల ఖైదీలకు మంత్రిత్వ శాఖ ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చింది. ఎవరైతే జైళ్లలో శిక్ష అనుభవిస్తూ శిక్షాకాలం పూర్తయినా సరే కానీ జరిమానాలు చెల్లించలేని కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి యొక్క జరిమానాలు కూడా చెల్లించి వాళ్ళను విడిపించామని చెప్పి తెలపడం జరిగింది. మూడవ జాతీయ ప్రచారంలో భాగంగా మొత్తం విరాళాల యొక్క విలువ 15 మిలియన్ల దినార్లకు చేరుకుందని చెప్పేసి, అంటే 1,50,00,000 దినార్ల కంటే ఎక్కువగా విరాళాలు వచ్చాయని చెప్పేసి మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో 2635 మంది పేద కువైటీలను అప్పుల నుంచి బయటపడేశామని చెప్పి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.